నమస్తే అండి, Vantacheyyi ఈరోజు nalleru కాడలతో pachadi చేసింది. ఈ nalleru కాడలు మన శరీరానికి ఏ రకంగా ఉపయోగపడతాయి అనేది నాకు తెలిసిన కొన్ని వివరాలు చెప్తూ ఈ pachadi ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇందుకోసం ముందుగా nalleru కాడలు తీసుకుని నాలుగు వైపులు ఉన్న వాటిని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని లేతగా ఉన్న వాటిని తీసుకోండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మరొక గిన్నెలో ఉప్పు వేసుకుని వీటిని ఎక్కడికక్కడ జాయింట్లా ఉన్నాయి కదా, అక్కడ వరకు ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో కడగాలి. వీటిని కట్ చేసుకునేటప్పుడు చేతులకి ఆయిల్ రాసుకుని అప్పుడు వీటిని కట్ చేయాలి. లేకపోతే మాత్రం చాలా భయంకరమైన దురద అయితే ఉంటుంది. చాలామంది వీడియోస్ చేశారు కానీ ఈ nalleru కాడల దురద ఎంత ఎక్కువ ఉంటుంది అనేది అంత వివరంగా చెప్పలేదు. అందుకోసమే నేను ఆయిల్ రాసుకోకుండా ఇంతకు ముందు ఒకసారి ట్రై చేశాను. చాలా భయంకరమైన దురద, నాకు 2 డేస్ వరకు చాలా ఇబ్బంది అయిపోయింది. అది నేను ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ వివరంగా చెప్పలేను కాబట్టి నేను ఆయిల్ రాసుకోకుండా ట్రై చేశాను. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ఆకులు, అంటే లేతగా ఉన్న ఆకులు తీసుకోవచ్చు. బాగా ముదురుగా ఉన్నదైతే ఇలా పీచులా వచ్చేస్తుంది. లేతగా ఉన్న కాడలు, లేతగా ఉన్న ఆకులు తీసుకోవాలి. వీటికి తీగలు కూడా ఉంటాయి, అవి మనకు అవసరం లేదు. ఇలా వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఈ nalleru కాడలు ఎటువంటి మందులు లేకుండా ప్రకృతిలో దొరికే ఒక విలువైన మొక్క. దీన్ని మనం ఇంట్లో పెంచుకోవడం పెద్ద కష్టం కాదు. కష్టం అంతా మొక్క సంపాదించడం వరకే. ఎందుకంటే ఇది తుప్పల్లో పొదల్లో దొరికే మొక్క కాబట్టి పెద్ద మెయింటెనెన్స్ ఏం లేకుండానే సులువుగా పెరుగుతుంది. ఈ nalleru కాడల్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫైబర్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, nalleru కాడల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నాలుగు వైపులు వీటిని కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, వాటిని తీసేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకునేటప్పుడు పీచులా వచ్చినా ఆ పీచుని తీసేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని కట్ చేసుకుని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఎవరో చెప్తే విన్నాను, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ తాటి చెట్టు మీద పెరిగిన nalleru కాడలు అంత మంచివి కాదు అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. మనకి పల్లెటూర్లు వెళ్తే ఎక్కడ పడితే అక్కడ తుప్పల్లో పొదల్లో ఈ nalleru కాడలు చాలా ఈజీగా దొరికేస్తాయి. ఈ nalleru కాళ్ళు అనేవి కీళ్ల నొప్పులు, కీళ్ల వాపులు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి జిగురుత్పత్తికి, ఎముక పుష్టికి ఉపయోగపడుతుంది. ఎముకలు దృఢంగా అవడానికి పనికొస్తుంది. ఈ nalleru కాడల్ని బోన్ సెట్టింగ్కి ఈ nalleru కాడలు బోన్ సెట్టింగ్కి చాలా మంచిది. ఎముకలు విరిగిపోతే చాలా త్వరగా అతుక్కుంటాయి. ఇందులో కాల్షియం బాగా ఉంటుంది. ఎముకలు గుల్లబారినా, అరిగిపోయినా, విరిగిపోయినా ఈ nalleru చాలా బాగా పనికొస్తుంది. అలాగే ఈ nalleru తీసుకోవడం వల్ల కఫం తగ్గుతుంది, అజీర్ణ సమస్య తగ్గుతుంది, మలబద్ధకం కూడా తగ్గుతుంది, దగ్గు ఆయాసం ఉన్నా కూడా తగ్గుతుంది. ముదిరిన కాడలు ఉంటే వాటిని ఎండబెట్టుకుని పౌడర్ చేసుకోవచ్చు. ఈ nalleru కాడల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చేతులకు నూనె రాసుకుని వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన చేతి వేళ్ళకి లోపల నుంచి ఏదో గుచ్చేస్తున్నట్టుగా చాలా భయంకరంగా ఉంటుంది దురద. కాబట్టి ఎక్కువసార్లు చెప్తున్నాను, నూనె రాసుకునే ఈ కాడల్ని కట్ చేసుకోండి. nalleru కాడలు దొరకని వాళ్ళు బయట పౌడర్ రూపంలో దొరుకుతుంది, అలా అయినా తీసుకుని వీటిని వాడుకోవచ్చు. పైల్స్కి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి, రక్తహీనతకి, ఇటువంటి సమస్యలకి nalleru చాలా బాగా పనిచేస్తుంది. ఈ సమస్యలన్నింటికి ఈ నల్లేరుని తగిన విధంగా వాడుకోవాలి. ఇప్పుడు ఈ nalleru కాడలన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కూడా ఉంచుకోవచ్చు, కాకపోతే మనకి వేగడానికి ఉడకడానికి కాస్త ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకోసం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ nalleru కాడలకి ఫ్లేవర్ అంటూ ఏమి ఉండదు. మనం కొత్తిమీర వేసి చేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది. చింతకూర వేసుకున్నా, కొబ్బరి వేసుకున్నా, ఇలా రకరకాల అందులో ఏదో ఒకటి యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్తోనే pachadi టేస్ట్ తెలుస్తుంది. కానీ ఈ nalleru కాడలకి ప్రత్యేకంగా ఎటువంటి టేస్ట్ ఉండదు కాబట్టి తినని వాళ్ళకి కూడా మనం ఈజీగా పెట్టేయచ్చు. nalleru కాడలతో వడియాలు, కూర ఇవి కూడా చేస్తారంట. నాకైతే తెలీదు, కానీ నేను అవి నేర్చుకుని ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టీ స్పూన్ల నూనె వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు వేసుకుని వీటిని లోపలి వరకు వేగేలాగా చిన్న మంట మీదే వేయించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు సరిగా వేపుకోకుండా మనం pachadi చేసుకుంటే కడుపు నొప్పి వస్తుంది. pachadi వల్లే కడుపు నొప్పి వచ్చిందని అపోహపడతాం. కాబట్టి వీటిని చక్కగా వేయించుకోవాలి. మీరు నూనె లేకుండా కూడా వేయించుకోవచ్చు. వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని 2 నిమిషాల పాటు వీటిని బాగా వేయించుకుని బాగా కారం కలిగిన 10 ఎండు మిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి నాకు ఎండుమిరపకాయలు 10 పట్టిని. మీరు తక్కువ తీసుకుంటే ఎండుమిరపకాయలు తగ్గించుకోండి. చివర్లో ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేపుకుంటే ఆ వేడికి నువ్వులు చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. మనకి nalleru కాళ్ళన్నీ వేగేసరికి ఇవన్నీ పూర్తిగా చల్లారిపోతాయి.
మీకు ఈ పచ్చడిలో పల్లీలు నువ్వులు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ nalleru కాడల పచ్చడిని చాలా రకాలుగా చేస్తారు. నేను ఇంకొకసారి ఇంకొక విధంగా చూపిస్తాను. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 300 గ్రాముల చిన్నగా కట్ చేసుకున్న nalleru కాడలను వేసుకుని వీటిని నూనె బాగా పట్టేంత వరకు కలుపుకుని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల కాస్త త్వరగా మగ్గిపోతాయి కాబట్టి నేను ఉప్పు వేస్తున్నాను. మీరు ఈ స్టేజ్లో అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని చిన్న మంట మీదే వేగనివ్వాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇందులో నీటి శాతం కూడా ఎక్కువ ఉండడం వల్ల ఇవి చాలా త్వరగానే మగ్గిపోతాయి. చూడండి, nalleru కాడలు ఇలా మగ్గుతున్నాయి కదా. మధ్య మధ్యలో మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను నైట్ టైం చేస్తున్నాను, అంత టైం లేక నేను మిక్సీలోనే చేసేసుకున్నాను. ఇంకొకసారి పచ్చడి చేసేటప్పుడు రోట్లో తయారు చేసి చూపిస్తాను. ఈ nalleru కాడల గురించి నాకు ఈ మధ్య తెలిసింది. నాకు తెలిసిన వాళ్ళు మా ఇంట్లో వాళ్ళకే కొన్ని ఫ్రాక్చర్స్ అయితే వాళ్ళు ఈ nalleru కాడ పచ్చడిని రెగ్యులర్గా తిన్నారు, చాలా త్వరగా రికవర్ అయిపోయారు. నాకు కూడా కొంచెం మోకాలు నొప్పి ఉంది, సో నేను దానికోసం అనేసి ఈ పచ్చడిని ట్రై చేస్తున్నాను. నేను ఈ పచ్చడిని ఎన్ని రోజులు వాడితే నాకు క్యూర్ అయిందో నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు nalleru కాడలు చాలా వరకు మగ్గిపోయినాయి కదా, ఇందులో 2 మీడియం సైజు టమాటోల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటో అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వీటిని బాగా కలుపుకుని మూత పెట్టుకుని టమాటోల్ని మెత్తగా మగ్గనివ్వాలి. ఈ nalleru కాడ పచ్చడిని దగ్గర దగ్గర వారం 10 రోజుల పైనే తినాలంటున్నారు. అందుకోసమే నేను ఎక్స్పీరియన్స్ చేసే చెప్తాను మీకు. నేను చేసే వంట అయినా ఏదైనా విషయమైనా నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తేనే చెప్తాను. నేను వీడియో చేసిన ప్రతి వంట నేను అప్లోడ్ చేయను, అది బాగుంది అంటేనే నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, టమాటో కూడా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మరొక 2-3 నిమిషాల పాటు వీటిని మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. నాకు తెలిసిన కొద్ది ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. మీకు ఇంకా వివరాలు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ చల్లారబెట్టుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, వీటిని మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నాకు అంత మెత్తగా అవ్వలేదు, అందుకని వీటిని కలుపుకుని మరొకసారి మెత్తగా అయ్యేంత వరకు నేను మిక్సీ చేసుకున్నాను. మనకి నువ్వులు నలగకపోయినా కూడా అక్కడక్కడ తగులుతుంటే బాగుంటాయి. కానీ ఇలా నలగలేదని నీళ్లు వేయకండి. ఈ పచ్చడిలో నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ nalleru కాడల్లో నీటి శాతం కూడా ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా. అలాగే మనం టమాటో కూడా వేసుకున్నాం కాబట్టి నీళ్ళు అవసరం లేదు. రైస్లో కలుపుకోవడానికి చాలా చక్కని కన్సిస్టెన్సీలో pachadi తయారవుతుంది. nalleru కాడలు కూడా వేసుకుని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. 10 వెల్లుల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని ఒక్కసారి పల్స్ చేస్తే సరిపోతుంది. మెత్తగా చేసుకోకూడదు, అక్కడక్కడ మనకి ఉల్లిపాయలు తగులుతుంటే pachadi రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ pachadi అంతటిని మిక్సీలోంచి ఒక బౌల్లోకి తీసుకుని స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకుని అందులో అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత 4 వెల్లుల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని లేదా దంచుకుని కానీ వేసుకుని, వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ nalleru కాడ పచ్చడిని ఎండుమిరపకాయలే కాదు పచ్చిమిరపకాయలు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులో మీకు కావాలనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఈ తాలింపు అంతటిని మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలో వేసుకుని మిక్స్ చేసుకుని ప్రతిరోజు అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఏదో ఒక రూపంలో ఈ పచ్చడిని తీసుకోండి. ఎన్నో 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 ఔషధ గుణాలున్న ఈ nalleru కాడ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.